కూతురు కంటే కూడా కోడల్ని ఎక్కువ ప్రేమించాలి. ఎందుకంటే కూతురు అత్తగారింటికి వెళ్ళిపోతుంది, కోడలు నీతోనే ఉంటుంది. ప్రేమను పెట్టుబడిగా పెట్టు, ప్రేమ అనే పంటను కోస్తావు. పాపం కొత్తగా వచ్చినప్పుడు ఏం సాగిస్తారో కొంతమంది సోది మోకాలకు తెలియదు. సాగించే వాళ్ళ గవర్నమెంట్ దిగిపోయే గవర్నమెంట్ అని, కోడలిది నెక్స్ట్ సింహాసనం ఎక్కే గవర్నమెంట్ అని తెలియదు. ఏమంటే ప్లేట్లతో పళ్ళాలతో తన్నులు తినే పరిస్థితులు వస్తాయని ఊహించరు, ఓవర్ యాక్షన్ చేస్తారు. కొంతమంది ముసలోళ్ళు అండి, ముసలోళ్ళకి చెప్తున్నా జాగ్రత్త. ఏదో పాప అందుబాటులోకి వచ్చిందని కోడల్ని ఏం సాగిస్తారో సాగిస్తారు, మొత్తం అంతరంగంలో పెట్టుకుంటుంది. వాళ్ళ అమ్మ చేసిన అన్నీ మర్చిపోయింది కోడలు, అత్త చేసిన ప్రతిదీ గుండెల్లో భద్రంగా దాచిపెట్టుకుంటుంది. పగ తీర్చుకోవాలి కదా. ఏమండి అత్తగారులు, ముఖం పచ్చడి హోతా హై, జాగ్రత్త పడండి. ఎక్కడికి బావు నువ్వు, ఆటోమేటిక్గా కొద్ది రోజుల తర్వాత బీపీ పెరిగి పెరిగిద్ది, షుగర్ పెరిగిద్ది, మొత్తం పెరిగిపోతాయి. నడుస్తా నడుస్తానే ఏడపడతావో తెలియదు. తీసుకొచ్చి ఆ మంచం మీద బొబ్బ పెడతారు. ఆ వచ్చి జనాలందరూ చుట్టుముట్టు చూస్తూ ఉంటే అయింది దీని పని అయింది, బాగా అయింది అని మనసు అనుకొని, అత్తమ్మ ఏమైంది అత్తమ్మ ఏమైంది అత్తమ్మ షో చేసింది కాసేపు. ఇక రెండు మూడు రోజులు ఫుల్ యాక్షన్ యాక్షన్ అని స్టార్ట్ అయ్యిద్ది అన్నమాట. ఇక నాలుగో రోజు నుంచి ఇక ఉంటుంది మామూలు కూరే కదే నువ్వు మిడిమేళంగా ఏంది కేకలే నోరు చంపుతా. ఈ చెయ్యి లేవదు కాలు లేవా వా వా అంటే కాలు చేయి పని చేయకపోయినా దున్న తిన్నట్టు తింటున్న రోజు మూడు సార్లు. ఏం మాయ రోగం అరుస్తాయింది? భర్త ఉన్నప్పుడేమో ఎట్లా చూసుకుంటున్నాను అడగండి, మా అమ్మను కూడా చూసుకోవాలని నేను అట్లా ఒట్టిదే చిత్రవద. ఇదంతా ఎందుకు? ప్రతీకారం, ఛాన్స్ దొరికింది. అందుకే చెప్తున్నా, ఏదో నాకు అవకాశం ఉందిలేని ఓవర్ యాక్షన్ చేస్తున్నా, ఇప్పుడు ఏదో కాస్త హుషారు ఉందని. ఎంత ఎన్ని రోజులు ఉంటుంది? ఉండదు. అందుకే అందరూ జాగ్రత్త పడండి. మగవాడైనా స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే నలుగురిలో మంచితనం సంపాదించాలంటారు కదా.